సో ఇప్పుడైతే మనకి 2026 మున్సిపల్ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. మున్సిపల్ ఎలక్షన్స్ లో మరి బీజేపీ వంతు పాత్ర ఎంతవరకు ఉంటుందంటారు? మరి బీజేపీ ఎంతవరకు ముందంజలో ఉంటుందంటారు?
భారతీయ జనతా పార్టీ హైదరాబాద్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ కంచుకోటగా ఎదుగుతున్నది. మొన్న పార్లమెంటు ఎలక్షన్లో కూడా 17 నియోజకవర్గాలలో ఒక నియోజకవర్గం ఎంఐఎంకు పోతూ 16లో సగం బీజేపీ సగం కాంగ్రెస్ గెలిచింది. కాంగ్రెస్ 12 12 24 నెలలు దాటి 26 నెలలకు అడుగు పెడుతున్న తరుణంలో కూడా అభివృద్ధులు శూన్యం. ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. ఎక్కడైనా కూడా రోడ్లు కూడా చాలా మరమ్మతులు అట్లే పెండింగ్ ఉంటుంది. దానికి ప్రపోజల్ పెడితే కూడా ఎవరు చేయట్లేదు. స్ట్రీట్ లైట్లు కూడా అంధకారంలో ఉన్నాయి. వాళ్ళకి డబ్బులు కావాలని చెప్పేసి రోడ్ల మీద వస్తుంటే పోతుంటే వెనక పొండి గోడ చాటున నిలబడి ఫోటోలు దించేసేసి డబ్బులు వసూలు చేస్తున్నారు ట్రాఫిక్ వాళ్ళు. అదేవిధంగా మద్యం పానీయము 12 గంటల వరకు వైన్ షాపులు నడుస్తాయి. 10 గంటలకు, 9 గంటలకు, 8 గంటలకే డ్రంక్ అండ్ డ్రైవ్ కమర్షియల్ ఏరియాలో కాదు రెసిడెన్షియల్ ఏరియాలో కూడా పట్టుకొనేసి డబ్బులు వసూలు, అంటే డబ్బులు పీడిచ్చి వసూలు చేస్తున్నారు. కాంగ్రెస్ హైదరాబాద్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మున్సిపల్ ఎలక్షన్లో, కార్పొరేషన్ ఎలక్షన్లో వెనుకకి వెళ్ళిపోయింది, శూన్యము. అదేవిధంగా టీఆర్ఎస్ ఓటేస్తే వాళ్ళు ఫండ్స్ ఎడికెళ్ళి తీసుకొస్తారు, డెవలప్మెంట్ ఎడికెళ్ళి తీసుకొస్తారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు అభివృద్ధిలో నెంబర్ 1 భారతదేశంలో. కరప్షన్, కలెక్షన్ అన్నీ కూడా అవాయిడ్ చేయించిండ్రు. నిరంతరము ప్రజలకు సేవ చేస్తున్నారు మంత్రులు కూడా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా 8 మంది అష్టదిక్పాలకులుగా 8 మంది గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఎప్పుడు కూడా ప్రజలలో ఉండి పనిచేస్తున్నారు. ఆ విధంగా రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో బ్రహ్మాండమైన మెజారిటీ, కాషాయ ధ్వజము గోల్కొండ కిల్లా పైన ఎగురుతుంది. హైదరాబాద్ కిల్లాలో, హైదరాబాద్లో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తున్నది.
అంటే ఈసారి భారతీయ జనతా పార్టీ కోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు క్యాంపెయినింగ్ వస్తున్నారు అంటున్నారు కదా, మరి నిజంగానే వస్తారా? వస్తే ఏ విధంగా ఉంటుంది? ప్రజలు ఆకర్షితులు అవుతారా?
భారతీయ జనతా పార్టీ ఇప్పుడే చెప్పిన కంచుకోట అని చెప్పి హైదరాబాద్ సిటీలో కంచుకోట. మా పార్లమెంట్ మెంబరు కిషన్ రెడ్డి గారు మంత్రివర్గంలో మేజర్ వర్క్ చేస్తున్నారు. కోల్ అండ్ మైండ్ ఆ యొక్క మంత్రివర్గం ఆయన ఒక్కడు, ఆయన శిష్యులం మేమందరం ఉన్నాము. ఇక్కడ పార్లమెంటు ఆఫీస్లో ప్రతి ఒక్కరికి ఎవరికి అవసరం ఉన్నా కూడా ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవి పెట్టిండ్రు, ఎవరు పిఎల్ఎన్ పెట్టారు, పిఎస్ఎన్ పెట్టారు, అందరు కూడా లెటర్లు దొరుకుతున్నాయి. ఎవరు కూడా వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం అవసరమే లేదు. కార్యకర్తలను తయారు చేశారు, కార్యకర్తలే ఖచ్చితంగా గెలిపిస్తారు. ఆల్రెడీ 48 మంది కార్పొరేటర్లు గతంలో గెలిచిండ్రు. ఈసారి 100 సీట్లు 300లో 100కు పైగా గెలవనికి పాగా వేస్తున్నారు, ఖచ్చితంగా గెలుస్తారు.